బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్తో మాజీ మంత్రి హరీష్ రావు మరోసారి సమావేశమయ్యారు. ఎర్రవల్లిలోని ఫామ్ హౌస్లో సుమారు 4 గంటలకు పైగా సమావేశం సాగింది. ప్రధానంగా కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన ఆరోపణలపై జస్టిస్ చంద్రఘోష్ కమిషన్ జారీ చేసిన నోటీసుల గురించి చర్చించినట్లు సమాచారం. ఈ నోటీసుల వల్ల తలెత్తే రాజకీయ, చట్టపరమైన పరిణామాలపై వారు కూలంకషంగా చర్చించినట్లు తెలుస్తుంది. కాళేశ్వరం నోటీసులపై ముఖ్య నేతలు మాత్రమే స్పందించాలని కేసీఆర్ ఆదేశించినట్లు సమాచారం. కాళేశ్వరం ప్రాజెక్టు విషయాన్ని ప్రజల్లో ఏ విధంగా అనుకూలంగా తీసుకుపోవాలనే అంశాలపై హరీష్ రావుతో పాటు న్యాయ నిపుణులతో కేసీఆర్ సుదీర్ఘ మంతనాలు జరిగినట్లు తెలుస్తుంది. కాళేశ్వరంతో పాటు కవిత రాబోయే రోజుల్లో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది, దానిపై ఏ విధంగా స్పందించాలనే అంశంపై పూర్తిగా చర్చ జరిగినట్టుగా సమాచారం. మేడిగడ్డ బ్యారేజీపై ఎన్డీఎస్ఏ ఇచ్చిన నివేదిక బూటకమని, ఇప్పటివరకు తాము చెప్పింది నిజమని తేలిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. కనీస పరీక్షలు నిర్వహించకుండా ఎన్డీఎస్ఏ తుది రిపోర్టు ఎలా ఇస్తుందన్నారు. ప్రపంచ ప్రఖ్యాత నిర్మాణ సంస్థ ఎల్ఎన్టీ సూటిగా ప్రశ్నించడంతో ఈ నివేదిక తప్పుల తడకని రుజువైందన్నారు. క్షేత్రస్థాయిలో కనీస పరీక్షలు చేయకుండానే ఎన్డీఎస్ ఇచ్చిన నివేదికను ఎల్ఎన్టీ తిరస్కరించడం రాష్ట్రంలో సర్కారుకు, కేంద్రంలోని బీజేపీకి చెంపపెట్టు లాంటిదన్నారు. ఏడాదిన్నర సాగదీసి అడుగడుగున వ్యత్యాసాలు, పొంతనలేని అంశాలుండటం రిపోర్టు డొల్లతనాన్ని బయటపెట్టిందని కేటీఆర్ ఘాటు ట్వీట్ చేశారు. తెలంగాణ కాంగ్రెస్ పై ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ దృష్టి పెట్టారు. పార్టీ నేతలతో వరుస సమావేశాలు నిర్వహించింది. పార్టీ బలోపేతం, పార్లమెంటు నియోజకవర్గాల వారీగా పనితీరుపై మీనాక్షి సమీక్షలు జరుపుతున్నారు. 8 పార్లమెంటు నియోజకవర్గాల ఎమ్మెల్యే, కాంటెస్టెంట్ ఎమ్మెల్యేతో భేటీ అయ్యారు. ఇందులో భాగంగా ఆదిలాబాద్, పెద్దపల్లి, కరీంనగర్, నిజామాబాద్, జహీరాబాద్, మెదక్, మల్కాజ్గిరి స్థానాలపై దృష్టి సారించారు. ఈ సమావేశాల్లో ఆయా నియోజకవర్గాల పరిధిలోని తాజా రాజకీయ పరిస్థితులు, పార్టీ కార్యకర్తల అభిప్రాయాలు, భవిష్యత్ కార్యాచరణపై నేతల నుంచి వివరాలు అడిగి తెలుసుకున్నారు. రానున్న రోజుల్లో రాష్ట్రంలోని కాంగ్రెస్ ఎమ్మెల్యేలతో పాటు గత ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులతో కూడా మీనాక్షి నటరాజన్ విడివిడిగా సమావేశమై చర్చించనున్నారు. ఈ విస్తృత స్థాయి సమీక్షల ద్వారా క్షేత్రస్థాయిలో పార్టీ పరిస్థితిని అంచనా వేసి తదుపరి చర్యలకు రూపకల్పన చేయనున్నట్లు తెలుస్తుంది. తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్తో మాదిగ సామాజిక వర్గం ఎమ్మెల్యేలు భేటీ అయ్యారు. మీనాక్షి నటరాజన్కు మంత్రివర్గంలో చోటు ఇవ్వాలని మాదిగ సామాజిక వర్గం ఎమ్మెల్యేలు వినతిపత్రం అందజేశారు. మాదిగలు అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే మాదిగలు అని ఎమ్మెల్యే మందుల సామ్యులు అన్నారు.
తర్వాత మా మాదిగలకు కూడా మంత్రి పదవి కావాలని చెప్పి మేము ముఖ్యమంత్రి గారి గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా అప్పీల్ చేయడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. ఆ సందర్భంలోనే ఆగస్టు 1వ తారీఖు నాడు ABCD వర్గీకరణ చేయొచ్చని సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఆనాడు మేమందరం కూడా ఆగస్టు 1 తారీఖు నాడు మేమందరం ఎమ్మెల్యేలు అసెంబ్లీలో ఉన్నాం. ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు పిలిచి తప్పకుండా ABCD వర్గీకరణ చేస్తాం, దానికి ఆర్డర్ తీసుకొస్తాం అని చెప్పి 9 నెలలు దాన్ని కంప్లీట్ చేసి ఇవాళ వర్గీకరణ 2011 సెన్సస్ ప్రకారం జనాభా లెక్కలు తీసి ఆ జనాభా లెక్కల ప్రకారం 33 లక్షల జనాభా, మాలలు 16 లక్షలు, ఇక చిన్న చిన్న కులాలు మా తోడున్న కులాలు కూడా చిన్న చిన్నవి, మొత్తం కలిసి 52 లక్షలు. అందులో మెజార్టీ కులం ఉన్న కులం మాదిగ కులం, ఒకటే కులం అది, ఇంకో దానికి అంటులేదుగా. ఇంతమంది మాదిగలు ఉన్నాం. ఈ మాదిగ జాతికి తప్పకుండా మీరు మంత్రివర్గంలో స్థానం ఇవ్వాలని చెప్పి 5 రోజుల కింద మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసినాం. తర్వాత ఈ రోజు నాడు గౌరవనీయులు రాష్ట్ర incharge, Congress party incharge Meenakshi Natarajan గారిని కలిసినాం. వారు కూడా చాలా సానుకూలంగా స్పందించడం జరిగింది. మంత్రివర్గం ఏర్పడిన తర్వాత మా మాదిగలకు కూడా మంత్రి
మీనాక్షి నటరాజన్కు వినతి పత్రం అందజేశామని ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి మాదిగల పక్షపాత్యాన్ని నిరూపించుకునేందుకు మరోసారి సిద్ధంగా ఉన్నారని మానకొండూరు ఎమ్మెల్యే సత్యనారాయణ తెలిపారు.
మా ప్రజలందరూ కోరుతా ఉన్నారు, మమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నారు. మా మాదిగ కుల బాంధవులు ఈ రోజు మాకు కాంగ్రెస్ పార్టీలో మంత్రి లేడని మమ్మల్ని నిలదీసే పరిస్థితి వచ్చింది. కాబట్టి 3 రోజుల కిందటనే రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి వినతి పత్రం సమర్పించినాం. అదేవిధంగా వర్గీకరణ చైర్మన్ గా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి నిన్న
మాదిగలకు మంత్రి పదవి ఇవ్వాలని సీఎం, డిప్యూటీ సీఎం మంత్రులను కోరనున్నారు జుక్కల్ ఎమ్మెల్యే లక్ష్మీకాంతారావు తెలిపారు. ఎస్సీ వర్గీకరణ పట్ల మాదిగలు సీఎం రేవంత్ రెడ్డిని దైవంగా భావిస్తున్నారన్నారు.
సామాజిక వర్గం యొక్క వారి యొక్క వాణిని, వారి యొక్క ఆలోచనను మేము అధిష్టానం దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. మాదిగ సామాజిక వర్గానికి మాకున్నటువంటి సంఖ్యను దృష్టిలో పెట్టుకొని రాజకీయంగా ప్రాధాన్యత ఇవ్వాలి, మంత్రివర్గంలో మీరు చోటు ఇవ్వాలని చెప్పేసి విన్నవించడము జరిగింది. అయితే ఈ విషయాన్ని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారిని కూడా నిన్న కలవడం జరిగింది, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని కూడా కలవడం జరిగింది. అంతకు ముందే 3 రోజుల కింద మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి విజ్ఞాపన చేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మాదిగలకు సొంత పార్టీ అనేటటువంటి అంత ప్రేమ, అంత దగ్గరితనం ఉన్నది. అందరూ మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యేలము తెలంగాణ మాదిగ సామాజిక వర్గం యొక్క వారి యొక్క వాణిని, వారి యొక్క
రాహుల్ గాంధీ జనాభా ప్రకారం వాటా ఇవ్వాలని ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ తెలిపారు. మాదిగలకు కూడా మంత్రివర్గంలో చోటు కోరుతున్నామన్నారు. ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గేకు వినతి పత్రం అందజేస్తామని అడ్లూరి లక్ష్మణ్ తెలిపారు.
చేస్తుందో చట్టాన్ని అమలు చేసుకునడానికి కూడా మంత్రివర్గంలో ప్రాతినిధ్యం ఇవ్వాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వర్యులను, గౌరవ మంత్రివర్యులను ఏదైతే భట్టి విక్రమార్క గాని, దామోదర్ గారు గారిని, మంత్రి గారు వారిని గాని, మంత్రులందరూ కూడా మేము కోరడం జరుగుతుంది. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని ఏమైతే.
తెలంగాణ కాంగ్రెస్ ఎమ్మెల్యేలను ఊరిస్తున్న మంత్రివర్గ విస్తరణ కొలికి రావడం లేదు. రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. మంత్రి పదవికి తాను కూడా అర్హుడినేనంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. తాజాగా మీడియాతో చిట్చాటు నిర్వహించిన ఆయన తాను మోస్ట్ బ్యాక్వర్డ్ వర్గానికి చెందిన నేతనని, పార్టీలో అన్ని విభాగాల్లో పనిచేశానన్నారు. ఇప్పటికీ కేబినెట్లో చోటు కోసం టీ కాంగ్రెస్లో తీవ్రమైన పోటీ నెలకొన్న నేపథ్యంలో రాజ్ ఠాకూర్ చేసిన వ్యాఖ్యలు మరింత ఇంట్రెస్టింగ్ గా మారాయి. హైదరాబాద్లో సోషల్ వెల్ఫేర్ గురుకులాల విద్యార్థులకు అవార్డుల ప్రధానోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. సమసమాజ సాధనే లక్ష్యంగా తమ ప్రభుత్వం పనిచేస్తుందని స్పష్టం చేశారు. తమ హయాంలో మెరుగైన విద్య అందిస్తున్నామన్నారు సీఎం రేవంత్. గత ప్రభుత్వం దళిత, యాదవ పిల్లలను విద్యకు దూరం చేసిందని విమర్శించారు. దళితులు చెప్పులు కుట్టుకోవాలా, యాదవులు గొర్రెలు కాసుకోవాలా అని సీఎం రేవంత్ ప్రశ్నించారు.
తల్లిదండ్రులందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తున్నా. తెలంగాణ వైతాళికుడు సురవరం ప్రతాప్ రెడ్డి గారి 129వ వర్ధంతి. నిజాం సర్కార్కు వ్యతిరేకంగా ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి భారతదేశంలో హైదరాబాదు రాష్ట్రాన్ని విలీనం చేయడంలో వారు అత్యంత క్రియాశీలక పాత్ర పోషించారు. వారి స్ఫూర్తిని కొనసాగించడానికి తెలుగు యూనివర్సిటీకి సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు పెట్టుకోవడం జరిగింది. నిజాంలు, రజాకర్లను, ఘడీల దొరలను ఎదురించి నిలబడ్డ వీర వనిత చాకలి ఐలమ్మ స్ఫూర్తిగా పోరాటానికి స్ఫూర్తినిచ్చిన చాకలి ఐలమ్మ పేరు ఈ రోజు మహిళా యూనివర్సిటీకి మనం పెట్టుకోవడం జరిగింది. మిత్రులారా, ఈ రోజు ఈ గౌరవం, ఈ సమాజంలో గుర్తింపు వీళ్లకు కులం వల్ల రాలేదు, వీళ్లకు చదువు వల్ల గుర్తింపు వచ్చింది. చదువే ఈ రోజు వాళ్ళని గౌరవం తెచ్చిపెట్టింది. ఆ చదువే ఈ వేదిక మీద ఈ రోజు కూర్చోబెట్టింది. ఈ రోజు చాలా మంది విమర్శిస్తున్నారు, మీరు అధికారంలో ఉన్నప్పుడు బర్రెలు, గొర్రెలు, చేపలు, చెప్పులు కుట్టుకోండి అనే స్కీములు మీరు తీసుకొచ్చిండ్రు. ఆనాడు బడుగు బలైన దళిత గిరిజన మైనారిటీ వర్గాలు ఏం చేయాలంటే దళితులు చెప్పులు కుట్టుకోవాలి, బలహీన వర్గాలు చేపలు పట్టుకోవాలి, ట్రైబల్స్ పందులు పెంచుకోవాలని గత ప్రభుత్వంలో స్కీములు వచ్చినాయి. మీరు అందరూ చూడండి గత 10 సంవత్సరాలలో.
సోషల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాలల దుస్థితిపై ఎమ్మెల్సీ కవిత ధ్వజమెత్తారు. స్వీపర్లు, శానిటేషన్ వర్కర్ల తొలగింపు పట్ల ఎక్స్లో తీవ్రంగా స్పందించారు ఎమ్మెల్సీ కవిత. గత సంవత్సరం ఆగస్టు నెల నుండి ఈ పద్ధతి కాంగ్రెస్ ప్రభుత్వం తొలగించిందన్నారు. దాంతో పిల్లలే టాయిలెట్లు, గదులు మాత్రమే కాకుండా పాఠశాల హాస్టల్ ఆవరణలోని పనులన్నీ విద్యార్థులే చేసుకోవాలనడం దారుణమని కవిత మండిపడ్డారు.
మా పిల్లలతో పాటు పని అంటే పిల్లలతో పాటు పని తీసుకుంటాము. మన ఈ పిల్లలు they are not from too much posh society where వాళ్ళు వెళ్ళి కూర్చున్న వెంటనే టేబుల్ మీద భోజనం వచ్చేస్తది, వాళ్ళ ఇంట్లో ఇలా కొడితే మా క్లీనింగ్ మనుషులు ఉంటారు, అలాంటి పిల్లలు కాదు. మన పిల్లలు అందరూ 2 లక్షల కంటే తక్కువ ఉన్న ఫ్యామిలీ నుంచి వస్తున్నారు. చదువు నేర్చుకోవాలి, ఆ బాధ్యతలో మనం ఉన్నాము. సో ఎవరైనా మిమ్మల్ని పని చేపించుకుంటున్నారని బెదిరిస్తే it is by order అని. They have to do roti making, they will do roti making. Somebody called from Jammikunta sending me photographs. పిల్లలతో పాటు రోటీ చేపిస్తున్నారు. అయితే మంచిది, నేను అది ఫోటోగ్రాఫ్ మా ప్రిన్సిపల్స్ అందరూ గ్రూప్ లో పెడతాను, చాలా మంచిది. పిల్లలతో పాటు రూమ్ క్లీనింగ్ చేపించుకుంటున్నారు, they must do the room cleaning. Who will clean their rooms? Okay, once sweeper.
Komaram Bheem జిల్లా కాగజ్ నగర్లో హైటెన్షన్ నెలకొంది. నేతల మధ్య సవాళ్లు ప్రతి సవాళ్లు రచ్చ కొనసాగుతుంది. తుమ్మిడిహట్టి ప్రాజెక్టుపై బహిరంగ చర్చకు రావాలంటూ మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్పకు ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ సవాల్ విసిరారు. ఎమ్మెల్యే సవాల్ను కోనప్ప స్వీకరించారు. తుమ్మిడిహట్టి వద్ద బహిరంగ చర్చకు ఇద్దరు నేతలు వారి అనుచరులు సిద్ధమయ్యారు. అయితే కాగజ్ నగర్లో ఎమ్మెల్యే హరీష్ బాబును తుమ్మిడిహట్టి వద్దకు వెళ్లకుండా ఆయన ఇంటి వద్ద పోలీసులు అడ్డుకున్నారు. మరోవైపు కోనప్ప ఆయన అనుచరులు కూడా అడ్డుకున్నారు. బీఆర్ఎస్ అడుగుజాడల్లో కాంగ్రెస్ నడుస్తుందన్నారు రాణి రుద్రమ. తెలంగాణలో ఆర్టీఐ యాక్ట్ అమల్లో ఉందా అని ప్రశ్నించారు. మార్చి 31న ఆర్థిక శాఖకు సంబంధించిన 27 ప్రశ్నలకు సమాధానాలు కావాలని ఆర్టీఐని కోరడం జరిగిందన్నారు. 2014 నుంచి 2025 వరకు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి మధ్యలో జరిగిన ఆర్థిక అంశాలపై సమాచారం కావాలని అడిగామన్నారు రాణి రుద్రమ. రాష్ట్రానికి కేంద్రం ఇచ్చిన నిధులు బయటకు రావాలని, కేంద్ర ప్రభుత్వ పథకాలలో రాష్ట్ర ప్రభుత్వం భాగస్వామ్యం గురించి అడగడం జరిగిందన్నారు. 45 రోజులు గడుస్తున్నా ఆర్టీఐ నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేదన్నారు.
తెచ్చి అమలుపరిచి భారతదేశంలో ఆర్టీఐ యాక్ట్ ఉంది అనంటే దానికి కారణం కాంగ్రెస్ పార్టీ. మరి తెలంగాణ రాష్ట్రం ఏమన్నా భారతదేశంలో లేదా? లేకపోతే తెలంగాణ రాష్ట్రంలో వచ్చినటువంటి ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి గతంలో వాళ్ళ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తీసుకొచ్చినటువంటి చట్టాల్ని అమలు చేయకూడదు అనేటువంటి ఒక నిబంధన ఏమన్నా పెట్టుకున్నారా? రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. దీని పట్ల వారు ఆలోచించాలి. ఎందుకంటున్నా అంటే జనవరి 31వ తారీఖు తెలంగాణ రాష్ట్రంలో
కడపలో జరిగిన టీడీపీ మహానాడు సభలో ఏపీ సీఎం చంద్రబాబు తెలంగాణ గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ, ఏపీ రెండు రాష్ట్రాలు తనకు రెండు కళ్ళలాంటివని అన్నారు. హైదరాబాద్ అభివృద్ధికి, విద్యుత్ సంస్కరణలకు తాను చేసిన కృషిని గుర్తు చేసుకున్నారు. గోదావరి జలాల వినియోగంపై అపోహలు వద్దని, రాయలసీమకు నీళ్లివ్వాల్సిందన్నది తన ఆశయమని స్పష్టం చేశారు. ఈ వ్యాఖ్యలు రాజకీయ దుమారం రేపుతాయా లేక సత్సంబంధాలకు దారి తీస్తాయా చూడాలి.
ఎవరికి అనుమానాలు అవసరం లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చివరి రాష్ట్రం, చివరి రాష్ట్రం కాబట్టి ఎక్కడ నీళ్లు వచ్చినా మన తర్వాత సముద్రంలోకి వెళ్తాయి. పోలవరం తర్వాత రాజమండ్రి, రాజమండ్రి తర్వాత సముద్రం తప్ప వేరే మార్గం లేదు. అలాంటప్పుడు సముద్రం లేకపోయే నీళ్లు మనం వాడుకుంటే ఈ నీళ్ల వల్ల తెలంగాణకు కూడా లాభం ఉంటుంది తప్ప ఎవరికి నష్టం లేదు. ఇక్కడ బీఆర్ఎస్ అయితే ఏదో నష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. నేను ఆ రోజు కూడా ఏదైతే వాళ్ళు ప్రాజెక్టు కట్టినప్పుడు గోదావరి పైన నేను ఎప్పుడు కూడా అబ్జెక్ట్ చేయలేదు. నా ఆలోచన ఒకటి, తెలంగాణ గాని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గాని నాకు ఎప్పుడు చెప్పాను, రెండు కళ్ళను ఆ రోజు చెప్పా, ఈ రోజు చెప్తున్నా, హైదరాబాద్ అభివృద్ధి చేసింది నేనే, గంటా పదంగా చెప్పగలుగుతాను. విభజన జరిగిన తర్వాత హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రానికి చెందితే నేను గర్వపడ్డాను. ఈ రోజు దేశంలోనే ఎక్కువ తలసరి ఆదాయం వచ్చే రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. దానికి నాంది పలికిన వ్యక్తి పార్టీ తెలుగుదేశం పార్టీ.
మహానాడు వేదికగా వీడియో అందరినీ ఆకట్టుకుంది. సీనియర్ ఎన్టీఆర్ ఏఐ వీడియో సందడి చేసింది. ఎన్టీఆర్ ఏఐ ప్రసంగం అందరినీ ఆకట్టుకుంది. ఏఐ ప్రసంగంతో తెలుగు తమ్ముల్లో జోషు కనిపించింది. సీనియర్ ఎన్టీఆర్ మాట్లాడుతూ సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ ను పొగడ్తలతో ముంచెత్తారు. ఇప్పుడు ఆ వీడియో వైరల్ గా మారింది. సికింద్రాబాద్ కు ట్యాంక్ బండ్తో తాను సాంస్కృతిక వారధి కడితే ఆ తర్వాత సైబరాబాద్ అనే కొత్త నగరాన్ని పుట్టించి తెలుగు నేలకు ఆధునిక ప్రపంచానికి సాంకేతిక వారధిని కట్టించిన వాడు చంద్రబాబు అన్నారు. లక్షల రూపాయల జీతం గురించి ఏనాడైనా కలకన్నామా, దాన్ని సాధ్యం చేసింది తెలుగుదేశం ప్రభుత్వమే అని చెప్పడానికి గర్వంగా ఉందన్నారు ఎన్టీఆర్.
బండతో నేను సాంస్కృతిక వారధి కడితే ఆ తరువాత సైబరాబాద్ అనే కొత్త నగరాన్ని పుట్టించి తెలుగు నేలకు ఆధునిక ప్రపంచానికి సాంకేతిక వారధిని కట్టించిన వాడు చంద్రబాబు. లక్షల రూపాయల జీతం గురించి ఏనాడైనా కలగన్నామా? దాన్ని సాధ్యం చేసింది నా తెలుగుదేశం ప్రభుత్వమే అని చెప్పడానికి నాకు గర్వకారణంగా ఉంది. డ్వాక్రా సంఘాలతో నా ఆడపడుచులు సాధించిన ఆర్థిక స్వాతంత్ర్యం చూసి నాకు సంతృప్తిగా ఉంది. గోదావరిని కృష్ణమ్మతో కలిపేది ఎప్పుడో, పోలవరం తెలుగు వారికి దేవుడిచ్చిన వరంగా రూపొందే శుభదినమెప్పుడో అని ఆనాడు నేను.
ఏపీలో విలువలు లేని రాజకీయాలు నడుస్తున్నాయన్నారు మాజీ CM YCP chief Jagan. YCP స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులతో సమావేశమయ్యారు. ఏపీ ప్రభుత్వం ఏ పరిస్థితిలో ఉందో ప్రజలందరికీ తెలుసన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి అన్ని వర్గాల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారన్నారు.
ఉన్నా కూడా నేను మీ అందరికీ కూడా చెప్పేది ఒకటే, ఎల్లకాలం ఈ ప్రభుత్వం ఇలా సాగదు. ఈరోజు నిజంగా ఏ వర్గము కూడా సాటిస్ఫైడ్గా లేదు. చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఈ ఏడాదిలో ఒక్కటంటే ఒక ఉద్యోగం రాలా. పైగా ఈయన వచ్చిన తర్వాత ఉద్యోగాలు ఈయన ఊడబెరికింది ఎంతమందియో తెలుసా? 2,60,000 మంది వాలంటీర్ల ఉద్యోగాలు హూష్ కాకి. ఈయన వస్తానే 15,000 మంది ఏపీ బ్రివరేజెస్ లో పనిచేస్తా ఉన్న కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ హూష్ కాకి. ఈయన వస్తానే రేషన్ షాపుల్లో రేషన్ బండ్లు పెట్టుకుని నడిపిస్తా ఉన్న 9,800 మంది వాహనాలు, ఒక్కొక్క వాహనంలో ఇద్దరు పనిచేస్తారు, 20,000 మంది ఉద్యోగాలు హూష్ కాకి. ఈ మనిషి వచ్చిన తర్వాత ఉద్యోగాలు కొత్త ఇవ్వడం దేవుడెరుగు కానీ ఉన్న ఉద్యోగాలు ఏకంగా 3 లక్షల పైచులకు ఉద్యోగాలు హూష్ కాకి ఈయన వచ్చిన తర్వాత. మొట్టమొదటిసారిగా ఈరోజు చూస్తా ఉన్నాం రాజకీయాలను భ్రష్టు పట్టిస్తా ఉన్న పరిస్థితి ఎప్పుడైనా చూసాము అని అంటే చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో మాత్రమే ఇలా భ్రష్టు పట్టించే కార్యక్రమం జరుగుతుంది అని. ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నిక కాబడ్డ ఎంపీటీసీలను, జెడ్పీటీసీలను, కౌన్సిలర్లను చంద్రబాబు నాయుడు గారి పాలనలో జరుగుతూ ఉన్న వైఫల్యాలను, చంద్రబాబు నాయుడు గారి పాలనలో జరుగుతూ ఉన్న అన్యాయాలను ప్రశ్నిస్తే చాలు, ఆ ప్రశ్నించే గొంతు వినపడకుండా చేయడం కోసం ఏకంగా భయాన్ని సృష్టిస్తూ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడుపుతా ఉన్నారు. దొంగ కేసులు పెడతా ఉన్నారు, దొంగ సాక్ష్యాలను సృష్టిస్తా ఉన్నారు.
ఏపీ వ్యాప్తంగా థియేటర్లలో అధికారులు తనిఖీలు చేపట్టారు. విజయవాడలో రెవెన్యూ, పోలీసు అధికారులు జాయింట్ ఆపరేషన్ చేపట్టారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాలతో థియేటర్లలో సోదాలు నిర్వహించారు. థియేటర్లలో తీసుకున్న సేఫ్టీ మెజర్స్, సరైన సదుపాయాలు లేని థియేటర్స్ వివరాలను సేకరించారు. థియేటర్ క్యాంటీన్స్లో ధరల పట్టిక, ప్రేక్షకులకు ఏ రేటుకు అమ్ముతున్నారన్న దానిపై ఆరా తీస్తున్నారు. ఇక కృష్ణా జిల్లా గుడివాడలోని సినిమా థియేటర్లలో రెవెన్యూ అధికారులు తనిఖీలు నిర్వహించారు. థియేటర్లలో ప్రేక్షకులకు అందిస్తున్న వసతులను ఆర్డీఓ, తహసీల్దారు పరిశీలించారు. క్యాంటీన్లలో ధరల చార్జీలు, టికెట్ల రేట్ల ప్రదర్శన తప్పనిసరని ఆర్టీఓ ఆదేశించారు. ఏపీ కర్ణాటక మధ్య హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ అంశంపై ఫైట్ జరుగుతుంది. ఏపీకి తరలిస్తారంటూ జోరుగా ప్రచారం జరుగుతుంది. ఇటీవల కేంద్ర రక్షణ మంత్రితో ఏపీ సీఎం భేటీ కాగా హాల్ తరలింపుపై కీలక విజ్ఞప్తి చేసినట్టుగా తెలుస్తుంది. కొత్త గ్రీన్ఫీల్డ్ హెచ్ఏఎల్ ఏర్పాటుకు ప్రతిపాదనలు కేంద్ర మంత్రికి చంద్రబాబు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. దీంతో ఏపీ కర్ణాటక సరిహద్దులోని లేపాక్షి వద్ద 10,000 ఎకరాల భూమిలో హాల్ ఏర్పాటుకు చేయాలని విజ్ఞప్తి చేసినట్టు విశ్వసనీయ సమాచారం అందుతుంది. హిందుస్థాన్ ఏరోనాటిక్స్ అంతరిక్ష రక్షణ తయారీ సంస్థ పేరొందింది. బెంగళూరు, తుముకూరులో దీనిని ప్రధాన ఉత్పత్తి కేంద్రాలు ఉన్నాయి. ఏపీకి హాల్ తరలిస్తారన్న ఊహాగానాలను కర్ణాటక సీఎం సిద్ధరామయ్య కొట్టిపారేశారు. తనకేం తెలియదు, హాల్ తరలించడం సాధ్యం కాదంటూ సిద్ధరామయ్య చెప్పుకొచ్చారు. దీంతో ఏపీకి అసలు హాల్ తరలింపు సాధ్యమవుతుందా కాదా అనేది ఉత్కంఠ రేపుతుంది.
యాదాద్రి జిల్లా భూదాన్ పోచంపల్లి టూరిజం పార్కును 25 ఆఫ్రికన్ దేశాల మీడియా ప్రతినిధులు సందర్శించారు. భూదాన్ పోచంపల్లిలో నేసిన చేనేత చీరలను, వస్త్రాలను చూస్తే చాలా ముచ్చటేస్తుందని ఆఫ్రికన్ దేశాలు మీడియా ప్రతినిధులు తెలిపారు. అందాల పోటీలో భాగంగా సుమారు 3 వారాల నుండి భారతదేశంలోని ప్రముఖ ప్రాంతాలను పర్యటిస్తున్నామని అన్నారు. జీవితంలో గుర్తుండిపోయే జ్ఞాపకాలను ఇక్కడ చూసామని ఆఫ్రికన్ మీడియా ప్రతినిధులు తెలిపారు.
Visits organized by the Ministry of External Affairs and the government of India. And we're here to India and experience what people don't normally experience and tell us stories based on what we see. We are content creators, social media personalities. And based on what we see, it is amazing. We've been traversing the country and seeing places, foods, it's the whole experience is amazing. And here in Pochampally village, I hope I'm calling that right. <laughs> Yeah, Pochampally village. It's amazing to see the work done, the weaving, the materials, the women at work. Everything is just inspiring for me.
Work if people live for शांति, शांत से रहता है। और अफ्रीका और India with together same same चीज। Africa need near must to go in Africa. आप इधर नहीं, आप इधर आते तो हम नहीं आएंगे। आप हमको बता रहे कि आपके साथ ये है, ये है, ये है, तो हम कुछ आपके साथ करेंगे। हम सब एक है।
భారతదేశ సంస్కృతి సంప్రదాయాలు, ఇక్కడున్న భిన్నత్వం, అట్లాగే పర్యాటక ప్రదేశాలను ప్రపంచవ్యాప్తంగా ముఖ్యంగా ఆఫ్రికా ఖండ ప్రజలకు తెలియజేసే ఉద్దేశంతో కేంద్ర విదేశీ వ్యవహారాల శాఖ ఆధ్వర్యంలో ఆఫ్రికా ఖండంలోని మధ్య పశ్చిమ ప్రాంతానికి చెందిన 15 దేశాలకు సంబంధించిన మొత్తం 30 మంది ప్రతినిధులు మన భారతదేశ పర్యటనలో భాగంగా గత 5 రోజులుగా మన తెలంగాణలో పర్యటిస్తున్నారు. ఈ రాష్ట్రంలో ప్రముఖ పర్యాటక ప్రదేశాలను, కల్చర్ను కూడా వాళ్ళు ఇక్కడ ఉండి చూడడం జరిగింది. ఈ రేపటితో వీరి పర్యటన ఇక్కడ మన తెలంగాణలో ముగుస్తుంది.
దేశంలో క్రమంగా కరోనా కేసులు పెరుగుతున్నాయి. ఇప్పటికే దేశవ్యాప్తంగా 1000కి పైగా యాక్టివ్ కేసులు నమోదయ్యాయి. కర్ణాటక, మహారాష్ట్ర, ఢిల్లీ, కేరళతో పాటు తమిళనాడు రాష్ట్రాల్లోని కోవిడ్ కేసుల పెరుగుదల కనిపిస్తుంది. అదేవిధంగా ఏపీలో 4, తెలంగాణలో ఒకరికి పాజిటివ్ నిర్ధారణ అయింది. క్యాన్సర్ రోగులు, వృద్ధులు, గర్భిణీలు అప్రమత్తంగా ఉండాలని ఐసీఎంఆర్ సూచనలు చేసింది. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ సోషల్ డిస్టెన్స్, శానిటేషన్, మాస్క్ ధరించాలంటూ వైద్యులు చెబుతున్నారు. ప్రధాని మోడీ అధ్యక్షతన కేంద్ర కేబినెట్ జరిగింది. ఈ భేటీలో పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. రైతులకు కేంద్ర కేబినెట్ గుడ్ న్యూస్ చెప్పింది. ఖరీఫ్ సీజన్లో 14 రకాల పంటలకు కనీస మద్దతు ధర పెంచుతూ నిర్ణయం తీసుకుంది. ఈ ఎంఎస్పీ కోసం 2,70,000 కోట్లు కేంద్రం కేటాయించినట్లు పేర్కొన్నారు. ఈ నిర్ణయంతో రైతులు పండించిన పంటలకు మంచి ధర వస్తుందని, వారి ఆదాయం పెరుగుతుందని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. రైతు సంక్షేమం కోసం ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ స్కీమ్ను కూడా ఆమోదించారు. రైతులు తీసుకునే రుణాలపై వడ్డీ రేట్లు తగ్గించి వారిపై ఆర్థిక భారం తగ్గించేలా చర్యలు తీసుకున్నారు.
మణిపూర్లో కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు బీజేపీ కసరత్తులు ప్రారంభించింది. ఈ నేపథ్యంలో ఆయన గవర్నర్ అజయ్ కుమార్ భల్లాను కలిశారు. మరో 9 మంది పార్టీ ఎమ్మెల్యేలతో కలిసి వెళ్లి రాజ్భవన్లో గవర్నర్తో ప్రభుత్వ ఏర్పాటుపై మాట్లాడారు. ప్రజల ఆకాంక్షల మేరకు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు 44 మంది ఎమ్మెల్యేలు సిద్ధంగా ఉన్నట్టు చెప్పారు. గవర్నర్కు ఇదే విషయాన్ని చేరవేసినట్లు తెలిపారు. ప్రస్తుతం మణిపూర్లో ఫిబ్రవరి నుంచి రాష్ట్రపతి పాలన అమల్లో ఉంది. అయితే ప్రభుత్వ ఏర్పాటు అంశంలో బీజేపీ కేంద్ర నాయకత్వం తుది నిర్ణయం తీసుకుంటుందన్నారు. నటుడు మక్కల్ నిధి మయ్యం పార్టీ అధినేత కమల్ హాసన్ రాజ్యసభలో అడుగుపెట్టనున్నారు. డీఎంకే సపోర్టుతో కమల్ రాజ్యసభలోకి ప్రవేశించనున్నారు. కమల్ను ఎగువ సభకు పంపాలన్న అంశంపై మక్కల్ నిధి మయ్యం పార్టీ తీర్మానం చేసింది. ఎంఎన్ఎం రాజ్యసభకు కమల్ హాసన్ పంపించనున్నట్లు ఎంఎన్ఎం ప్రకటన విడుదల చేసింది. 2024 లోక్సభ ఎన్నికల వేళ డీఎంకే ఎంఎన్ఎం మధ్య ఒప్పందం కుదిరింది. ఆ ఒప్పందం ప్రకారం కమల్ను పెద్దల సభకు డీఎంకే పంపనుంది. కువైట్ పర్యటనలో ఉన్న జమ్మూ కాశ్మీర్ మాజీ CM Democratic Progressive Azad Party chief MP Ghulam Nabi Azad తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు. దీంతో ఆయనను కువైట్లోని ఆసుపత్రికి తరలించారు. అయితే ఆయన ఆరోగ్య పరిస్థితి ప్రస్తుతం నిలకడగా ఉందని బీజేపీ ఎంపీ బైజయంతి పాండా తెలిపారు. వైద్యులు ఆయన ఆరోగ్యాన్ని పర్యవేక్షిస్తున్నారని తెలిపారు. సౌదీ పర్యటనలో ఉండగా ఆయన అనారోగ్యానికి గురి కావడం తమను తీవ్రంగా కలిచివేసిందన్నారు. ఆయన సహకారంతో ఇప్పటివరకు బహ్రెయిన్, కువైట్లలో జరిగిన పర్యటనలు పూర్తిగా ఫలవంతమైనాయని చెప్పారు. అల్జీరియా పర్యటనలో ఆయన లేని లోటు తమ బృందానికి కొట్టొచ్చినట్టు కనిపిస్తుందని ఎంపీ బైజయంతి పాండా స్పష్టం చేశారు. పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో సీమాంతర ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ తీరును ప్రపంచ దేశాల ఎదుట ఎండగట్టే ప్రయత్నాన్ని భారత్ చేపట్టింది. అందులో భాగంగా వివిధ రాజకీయ పార్టీలకు చెందిన ఎంపీలతో 7 బృందాలను కేంద్రం ఏర్పాటు చేసింది. ఆయా బృందాలు వివిధ దేశాల్లో పర్యటిస్తున్నాయి. అందులో భాగంగా బీజేపీ ఎంపీ బైజయంతి పాండా నేతృత్వంలోని ఓ బృందం సౌదీలో పర్యటిస్తుంది. ఆ బృందంలో గులాం నబీ ఆజాద్ కూడా ఉన్నారు. దేశ స్టాక్ మార్కెట్ సూచీలు నష్టాల బాటలో నడిచాయి. రోజంతా కొంతమేర ఒడిదుడుకులకు లోనైన మార్కెట్లు చివరికి నష్టాల్లోనే ముగిశాయి. సెన్సెక్స్ 239 పాయింట్ల నష్టంతో 81,312 పాయింట్ల వద్ద ముగిసింది. నిఫ్టీ సైతం 73 పాయింట్లు కోల్పోయి 24,752 పాయింట్ల వద్ద స్థిరపడింది. డాలర్తో పోలిస్తే రూపాయి మారక విలువ 85.37 వద్ద ఉంది.